అని ఆ తర్వాతనే కెమెరాకి వెళ్ళడము, షూట్ చేయడము, ఈ సినిమాని ఈ రేంజ్లో రావడం అనే దానికి really really thanks a lot sir. Next Prakash గారు, ప్రకాష్ గారితో నేను ఆల్రెడీ వర్క్ చేశాను రన్ రాజా రన్ సినిమా కూడా. ప్రకాష్ గారితో ఎలా ఉంటుందంటే, ఎంత కంఫర్ట్ అంటే, జనరల్గా మనం ఒక ప్రొడ్యూసర్తో మాట్లాడినప్పుడు సార్ ఇది ఇలా ఉంటుంది, బడ్జెట్ ఇది అవుతుంది అవుతుంది అని ఇవి చాలా డిస్కషన్స్ ఉంటాయి. ప్రకాష్ గారి వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే, ఎందుకంటే అది కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఆ బ్రిడ్జ్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం ఒక విజువల్ అనుకుంటున్నప్పుడు ఈ విజువల్ కరెక్ట్గా కన్వర్ట్ అవుతుందా లేదా స్క్రీన్ పైన అనేది చూసేటప్పుడు, so Prakash sir used to be the, పాపం ఆయన ఎక్కువ పెయిన్ తీసుకునేవాడు నా తరపు నుంచి తీసుకొని ఇవాళ ఇంత ప్రోడక్ట్ డెలివరీ అయిందంటే one of the main reason sir. Thanks a lot sir. ఇంకా నా one of the main pillar నాకు యాక్చువల్గా ఎక్కువ మాట్లాడు కానీ ఒకసారి నవీన్ బ్రో ఒకసారి పైకి రండి, దా రా రా, లాక్కొని తీసుకురండి రండి. సో ఎందుకంటున్నానంటే ఈ సినిమాని it's not easy యాక్చువల్గా, అంటే ఎడిట్ చేయడం. కాన్స్టెంట్గా షూట్ చేసేవాళ్ళం, ఎడిట్ చేసేవాళ్ళం, షూట్ చేసేవాళ్ళం, ఎడిట్ చేసేవాళ్ళం. సో వీళ్ళిద్దరూ యాక్చువల్గా మెయిన్గా లేకపోతే ఈ సినిమా యాక్చువల్గా ఇంత ఈజీగా అయ్యేది కాదు. So I wanted to thank Thaman కానీ నవీన్ నూలి కానీ, వీళ్ళిద్దరు these people work together lot అనమాట సినిమాలో. నేను యాక్చువల్ కొత్తోడిని. సో వీళ్ళిద్దరు కాన్స్టెంట్ సపోర్ట్ లేకపోతే యాక్చువల్లీ ఇది డెలివర్ చేసేవాళ్ళం కదా. లాస్ట్ మినిట్ వరకు కూడా they were thriving యాక్చువల్గా, ఇది రావాలా, ఇది అవసరమా, ఇది తీద్దామా, యాడ్ చేద్దామా అని every minute they work a lot యాక్చువల్గా. అండ్ మెయిన్గా ఇంకా I wanted to sir, with your permission sir, I call my AD team sir. So నా ఏడీ టీమ్ ఎక్కడ ఒకసారి పైకి రండి. రండి రండి రండి, త్వరగా రండి. యా, సో లోకి ఏం మచ్చా, thanks రా వందదికి. కేదార్, చైతు, రోషన్, ఉదయ్ బాబు, బన్ను, అనిల్, సాయి, రాము. ఎందుకంటే వీళ్ళందరూ ఇందులో యాక్చువల్ ఇంకా కళ్యాణ్ సార్ ఫ్యాన్స్ ఎలా ఉన్నారంటే మీకు అంటే మామూలు ఫ్యాన్స్ కాదు అసలు వీళ్ళు. అందులో ఈడెక్కడున్నాడు, ఉదయ్ ఎక్కడున్నాడు, ఈడు ఎప్పుడు చూసినా జానీ పోస్టర్ పెట్టుకుని తిరుగుతుంటారు సార్. యాక్చువల్గా వాల్ పేపర్ అది చూసినప్పుడల్లా ఓకే ఇది ఈడు అంటే సార్ సార్ సీన్ బాగాలేదు సార్ కానీ అలా అని వాల్ పేపర్లో ఇలా అదే ఆలోచిస్తున్నా సార్ అంటాడు. ఆ పోస్టర్ చూసినప్పుడు ఓకే కొట్టాలి రే నువ్వు రిమైండ్ చేస్తున్నావు మనం కొట్టాలిరా ఇది అంటే. జానీ వర్క్ అయిందా వర్క్ అవ్వలేదు తెలుసు సార్. జానీ సినిమా లేకపోతే అలాంటి వాడు రాడు సార్. ఆ జానీ రెఫరెన్స్ అనేది ఫస్ట్ నేను పేపర్ మీద పెట్టిన లైన్, అది పెట్టే కథ రాసా. కానీ మీకు ఎప్పుడు చెప్పాలి ఆ విషయం. నేను ఏ సినిమా ఆ సినిమాని సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పేసి ఈ సినిమా అంటే ఎంత రిస్క్ అంటే ఈ సినిమా ఆడుతుందనే ధైర్యంతోనే అసలు పెట్టాను. లేదంటే అరే వీడేంట్రా ఓకే జానీ పెట్టాడు ఇది అలానే ఉందిరా అని అనకూడదు. రేపు ఇది కొట్టాలి ఎందుకంటే that deserves bigger place అని యాక్చువల్గా. సో వీళ్ళు లైక్ నిఖిల్ ఎక్కడ వచ్చాడా? రారా రే. సో నిఖిల్ నాతో పాటు అంటే వాడు చిన్నప్పుడు నిఖిల్ వేసుకుని వచ్చి నాకు బాగా తెలుసు. నాతో పాటు షార్ట్ ఫిల్మ్స్ చేశాడు, సాహో టీజర్, మన ఓజీ ట్రైలర్ కట్ చేశాడు అనమాట దానా. సో ఈ బాయ్స్ అంతా లేకపోతే సినిమా అవ్వదు. And I want everyone to direct a movie and వాళ్ళు ఫాస్ట్గా సినిమా తీయాలని కోరుకుంటున్నాను. ప్రెటీ మచ్ నాకు తెలిసి త్వరగానే తీసేస్తారు అనుకుంటా సినిమాలంతా, వీడు ఆల్రెడీ తీసాడు. సో ఇంకో మెయిన్ థింగ్ ఏంటంటే ఈ సినిమా ఓకే అంతా కథ రాసుకున్నాం అంతా అయినప్పుడు the first thing I wanted is the cast యాక్చువల్గా. సో ఈ సినిమా కాస్టింగ్కి I was like very particular. అని అంటే పర్టికులర్ అంటే ఫస్ట్ థింగ్ ఏం చెప్పానంటే కళ్యాణ్ గారితో చేసిన వాళ్ళని మామూలుగా ఎంతో సినిమాలు చేసిన వాళ్ళని కొంచెం దూరంగా పెడదాం అన్న. So I wanted a fresh faces around you sir, so that whole vibe, that Bombay 90s అవన్నీ కొంచెం వర్కౌట్ అవ్వాలని ఫస్ట్ నుంచి మేము ప్లాన్ చేసుకున్నాం అనమాట. సో దాంట్లో ఫస్ట్గా we thought 90స్కి ఈ అమ్మాయి చూస్తే జనాలు నచ్చాలి, ఈ అమ్మాయి చనిపోతే జనాలు ఏడవాలి అని కనెక్ట్ అయినప్పుడు we thought like Priyanka will be the right choice. So వీళ్ళందరినీ నేను యాక్చువల్గా పర్సనల్గా కథ చెప్పకపోయినా, అశ్విన్ ఉన్నాడా? ఓడిబెట్ట ఓడి వాడ వాడ వా అశ్విన్ ఎంగడా వలిచిరికే వా అశ్విన్ తని ஒரு ఎంట్రీగా పునాలు. సరే. సో this fellow actually నేను నిజం చెప్పాలంటే నరేషన్స్ అన్నీ కూడా యాక్టర్స్కి నా పర్సనల్గా నేను ఎవరికి ఇవ్వకపోయినా చాలామందికి చాలా అంటే అర్జున్ దాస్ గారు కానీ ప్రియాంక గారు కానీ నేను పర్సనల్గా జూమ్ కాల్లో చేశాను. మిగతా వాళ్ళు పాపం మనోడే పాపం కష్టపడి యాక్టర్స్కి ఏం చెప్పి తీసుకొచ్చాడో తెలియదు కానీ మాయ చేసి తీసుకొచ్చాడు. సడన్గా రోజు అడిగేవాళ్ళు, సార్ నా క్యారెక్టర్ ఇలాగేదో అవుతుంది కదా సార్ అంటే, ఇది నేను ఎప్పుడు చెప్పాను రా అంటే వీడి దగ్గరకు వచ్చి అడిగేవాడిని, రే ఏంట్రా ఏం చెప్పావంటే, సార్ సినిమాలు ఇదెల్లా సాధారణ సార్, అంటే నమ్మకి நம்ம సార్ இருக்காரு, நம்ம సార్ மட்டும் நம்ம பார்த்துக்கணும்னு. இல்லை కాదురా, అందరు చెప్పే వాళ్ళు మళ్ళీ ఫీల్ అవుతారా అంటే, సార్ పడத்துல ల్యాగ్ ఉంటే ఎడిట్లో కళ్యాణ్ సార్స్ అయినా సీన్స్ అయినా తీసేస్తాం కదా సార్, వాళ్ళు ఏంటి sir okay sir that's okay, మన సినిమా తీయాలి సార్, సినిమా ముఖ్యం సార్, ఓకే రా ఓకే అని. Thanks Ashwin. So then I thought I should thank two people main, and Shreya ma'am and Arjun Das. Why? Because like Arjun Das actually he was doing as a main lead. I know all these things are happening in parallel. I told Arjun Das, sir, it's a quite a small role. I want you to be part of it because narration అనేది పాపం అర్జున్ అంటుంటాడు పాపం, సార్ నేను నా వాయిస్ ఓవర్ ఆర్టిస్ట్ సార్, ఇలా அந்த மாதிரி பண்ணிட்டீங்க. இல்லை சார், உங்கள் it's not about the voice actually, the presence you have, the eyes you have, no, it's a amazing thing. Okay, so when someone is countering Kalyan sir opposite, you have that capability, I feel. Okay, so I felt I wanted you for that part. And Shreya ma'am, thanks for agreeing. நீங்கள் ஒரு ఇంటర్వ్యూ கொடுத்த బిల్డప్ வந்து நாங்கள் எவ்வளோ ட்ரைலர் రిలీజ్ பண்ணாலும் வராது ஆக்சுவலாக. సో ఒక ఇంటర్వ్యూలో మేము చెప్పారు, సుజీత్ 5 మినిట్స్లో కాల్ చేసి చెప్పాడండి, అసలు ఏం చెప్పాడండి అంటే అందరు నా చుట్టూ ఉండే వాళ్ళు నా టీం అంత ఏం చెప్పారన్న అంతగా 5 మినిట్స్లో ఏం చెప్పి ఒకే చేశారంటే, రే నేను ఏం చెప్పానంటే ఆ రోజు దానయ్య గారు ఫోన్ చేసి తనతో మాట ఎలాగైనా ఒప్పించు అన్నాడు. ఇప్పుడు ఆమె ఒప్పుకోకపోతే దానయ్య గారు డౌట్ వస్తుంది, కథ బాగాలేదనో లేకపోతే ఇలా వస్తుందేమో, ఎలాగైనా ఒప్పుకోవాలరా బాబు లేకపోతే అయిపోతాం అనే ఒక పాయింట్ నా మైండ్లో ఉన్నింది. Thanks ma'am, అదా ఫస్ట్ బిల్డప్ మ్యామ్ యాక్చువల్గా పడతకి. And the other main guy is Harish Uthaman sir. When I wanted like Kalyan sir పక్కన ఒకరు ఉండాలి, there should be someone really perfect, అంటే ఎందుకంటే కళ్యాణ్ సార్ని ముట్టాలంటే ఇతను దాటి రావాలి అనే ఫీలింగ్ నాకు ఉండాలని. So when I told Harish sir I wanted for this movie, when Harish sir agree, I was so happy sir. Because என்னன்னா இப்போ வந்து பாஷா யார் தெரியுமா అని சொல்ல பாஷா பக்கத்தில் ஒரு ஆள் இருப்பான்ல, அவன் தான் ఆ ఫీల్ రావాలి మనకి. So I'm very very thankful sir. And Desapuru sir, thank you, thanks for being part of it sir. Because I see we actually ఆ రోల్కి మేము వేరే వాళ్ళని క్యాస్ట్ చేసాం sir. Okay, then I was coming through Western వెళ్తున్నప్పుడు I saw you. Then I told అరే this he's the one I wanted రా, we cast wrong guy అని చెప్పి we went back and we got you. I'm so so happy. And Parthu sir, I'm really thanks. యాక్చువల్గా నేను 90 సినిమా అన్నప్పుడు first I wanted to get you. First of all ఆ వైబ్ నాకు కావాలని కళ్యాణ్ సార్తో ఉన్నప్పుడు కూడా like a brother, you know, will be really will be happy sir. And Vijay master, thanks lot master. అంటే ఎందుకంటే ఈ సినిమాలో మాస్టర్ మన కథ చెప్పినప్పటి నుంచి he believed యాక్చువల్గా, ఓకే ఈ కథ it's all okay, ఈ ఫిలిం మేకింగ్ ఇవన్నీ దాటేసి ఒక ఎమోషన్గా ఈ కథలో ఇది ఉండాలి, ఇది వర్కౌట్ అవ్వాలి, ఈ కథ ఈ సీన్కి ఈ సీక్వెన్స్ ఉండాలని చెప్పి ఫస్ట్ ఇంట్రడక్షన్ యాక్షన్ షూట్ చేసినందుకు అదే మన సినిమా బేస్ సెట్ చేసింది. అక్కడే టీజర్ వచ్చింది, దానివల్లనే ఈ సినిమా హైప్ కూడా వచ్చింది. Thanks lot master. And first ఈ సినిమా ఆడింది, ఈ సినిమా వర్కౌట్ అయ్యింది అని నాకు ఎప్పుడూ ఒక భయం ఉండేది. ఎప్పుడు ఫస్ట్ ఫోన్ కాల్ ఎవరు వచ్చిందే చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఈ సినిమా ఆడింది అని ఫస్ట్ ఫోన్ కాల్ చేసిన మా దిల్ రాజు గారికి, సార్ thank you sir. అంటే నాకు తెలుసు ఆ రోజు ఎలా ఉండింది అనేది. అంటే ఎవరన్నా ఫోన్ చేసి బాగుంది చెప్పాలంటే, ఎందుకంటే it's not about just a cinema. ఈరోజు కళ్యాణ్ సార్ ఫ్యాన్స్లో ఒక్కడు సార్, ఒక్కడన్నా ఎవడన్నా వచ్చి బాగాలేదంటాడేమో అంటే ఎవడు రావట్లేదు సార్ అసలు. అంటే నాట్.